చెట్టు వంక ఒక్కసారి చూస్తే చాలు పుణ్యం. అంత తేలికగా పుణ్యాన్ని ఇచ్చేది ఇంకా లోకంలో ఏముంటుంది? దర్శనం, స్పర్శనం. మీకు అవకాశం ఉందా? ఒకసారి మారేడు చెట్టును ముట్టుకుంటే చాలు. సూర్యాస్తమయం కాకముందు ఒకసారి మారేడు చెట్టును ముట్టుకుంటే చాలు. స్పర్శనం, దర్శనం పుణ్యం. ఇక అవకాశం ఉండి దానికి ఒక ప్రదక్షిణం కూడా చేస్తాను అంటే ఇంకంతకన్నా భాగ్యం ఏముంది?
గొప్పతనం ఏమిటో తెలుసా అండి? సృష్టిలో పువ్వు పువ్వుయకుండా కాయ కాస్తుంది. పువ్వు ఉండదు మారేడు చెట్టుకి. మారేడు పూలు మీరు ఎప్పుడైనా చూశారా? మారేడు పూలు ఉండవు. మారేడు తిన్నగా కాయ కాసేస్తుంది. ఆ మారేడు కాయలో ఉన్నటువంటి గుజ్జుని చాలా అందంగా తీసేసేవారు పూర్వం. చిన్న కన్నం పెట్టి తీసేసి దాన్ని ఎండబెట్టి అందులో విభూతి వేసి ఆ విభూతిని చేతిలో వేసుకుని పెట్టుకునేవారు. పెట్టుకుంటే మీరు నమ్మరు, నా చిన్నతనంలో మా ఇంట్లో పెద్దవాళ్ళందరూ పెట్టుకునేవారు. నాకు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి వచ్చే వరకు కూడా ఆ మారేడు డబ్బా తెలుసు.
మారేడు దళంతో పరమశివుణ్ణి పూజ చేస్తే ఇది అడుగుతారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం. త్రియాయుషం అంటే మూడు రకములైన ఆయుర్దాయాల్ని చూసే అదృష్టాన్ని ఇస్తాడు. బాల్యము, కౌమారము, యవ్వనము అంటే వార్ధక్యమునందు ప్రవేశిస్తాడంటే పూర్ణాయుర్దాయాన్ని పొందుతాడు అని. ఒక్క మారేడు దళం పరమశివుడి మీద వేస్తే పూర్ణాయుర్దాయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. మారేడు దళం అంత గొప్పది అని చెప్పడానికి త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.